హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఆంద్రా style ఆవకాయ ఏ విధంగా పట్టుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తున్నాను. అయితే ముందుగా నేను చూపించే కొలతలు నలభై మీడియం సైజ్ మామిడికాయలకి చెప్తున్నాను. మీకు గనక ముక్కలు తక్కువ గొజ్జు ఎక్కువగా కావాలనుకుంటే మామిడికాయలని ఒక ముప్పై తీసుకోండి. ముక్కలు ఎక్కువగా కావాలనుకుంటే నేను చెప్పినట్టు నలభై మీడియం సైజ్ మామిడికాయలను తీసుకోండి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగేసి వాటిని ఒక క్లాత్తో తుడిచేసి కాసేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిని మీకు ఏ సైజు మామిడికాయ ముక్కలు కావాలో ఆ సైజులో కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కేజీ ఆవాలను తీసుకోవాలి. వాటిని కూడా బాగా ఎండలో పెట్టుకోవాలి. అదేవిధంగా మెంతులను కూడా ఒక పావు కేజీ తీసుకుని వాటిని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇవి బాగా ఎండాలన్నమాట. ఎండిన తర్వాత ఈ ఆవాలని మనం మిక్సీ జార్లో పౌడర్ కింద చేసుకుని, మెత్తని పౌడర్ కింద చేసుకుని దాన్ని జల్లించేసుకుని ఆ విధంగా నాలుగు గ్లాసులు ఆవాలు అనేవి పిండి అనేది మనం రెడీ చేసుకోవాలి. నాలుగు గ్లాసుల ఆవాల పిండి రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మెంతు పిండిని కూడా హాఫ్ గ్లాసు, నాలుగు గ్లాసుల ఆవాల పిండి తీసుకుంటే హాఫ్ గ్లాస్ మెంతి పిండిని తీసుకుని దాన్ని కూడా మెత్తని పౌడర్లా చేసుకుని జల్లించేసుకుని పక్కకు పెట్టుకోవాలి. దీన్ని అంతటినీ కూడా మనం ఒక గిన్నె, పెద్ద గిన్నెలోకి ఇట్లా నాలుగు గ్లాసుల ఆవాల పిండి, అర గ్లాసు మెంతుల పిండి, పది గ్లాసుల కారం కూడా యాడ్ చేసుకోవాలి. అందులో నాలుగు గ్లాసుల వెల్లుల్లి గుళ్ళు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలకు మంచిగా ఆయిల్ పట్టించేసి దాన్ని కూడా ఎండలో పెట్టుకుని దాన్ని కాసేపు ఎండలో పెట్టుకుంటే పట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. పట్టునంతటినీ తీసేసుకుని నాలుగు గ్లాసుల వెల్లుల్లిపాయ గుళ్ళను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. అందులోకి మిగిలిన చిన్న చిన్న వస్తాయి కదా, మనం పెద్ద పెద్ద గుళ్ళు తీసుకోగా వాటిని పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పిచ్చాగా వెల్లుల్లిపాయ గుళ్ళను పేస్ట్ చేసుకుని కొంచెం దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మూడు గ్లాసులు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతటినీ కూడా ఇవన్నిటినీ కూడా ఇట్లాగా మిక్స్ అయ్యేలాగా బాగా చేత్తో కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలోకి ఆయిల్ని తీసుకుని ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ కూడా ఆ గిన్నెలోకి ఆయిల్లో ఒకసారి వేసుకుని తర్వాత దానిలోంచి ఈ మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఆవకాయ మసాలా ఉంది కదా, దానిలోకి వేసుకుని ఆ ముక్కలంతటికీ కూడా పట్టే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకొని మనం ఏ డబ్బాలోకి అయితే ఆవకాయ పచ్చడిని నిల్వ చేసుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బాని కూడా ముందుగా నీట్గా కడిగేసుకుని ఎండలో పెట్టుకుని ఏమాత్రం చెమ్మ తగలకుండా పొడవారిపోయిన తర్వాత ఆ డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక రెండు లీటర్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఆవకాయ పచ్చడిని నిల్వ చేసుకోవాలి. తర్వాత మిగిలిన లాస్ట్ మిగిలిపోతుంది కదా, అందులోకి కొంచెం వేడి వేడి రైస్ వేసుకుని దాన్ని తింటే ఆ టేస్ట్ అనేది వేరే విధంగా ఉంటుంది. ఈ విధంగా మూడు రోజులు అయిన తర్వాత దాన్ని మళ్ళీ మనం తిరగ కలుపుకోవాలన్నమాట. ఊట అంతా కూడా ఈ మామిడికాయల్లో ఉన్న ఊట అంతా కూడా మనం పైకి వస్తుంది అనమాట. మూడు రోజులు అయిన తర్వాత ముక్కలన్నిటినీ కూడా ఒక పెద్ద వెడల్పాటి బాండీలో వేసుకుని ఈ మసాలా అంతా కూడా బాగా కలిసే విధంగా ఇట్లా కలుపుకోవాలి. బాగా చేతు చేతులకు ఏమాత్రం తడి ఉండకుండా చూసుకోవాలి. తడి ఉంది, ఏమాత్రం తడి తగిలినా గాలి తగిలినా పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. అందుకని మనం ఆవకాయ పట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేతులు అనేవి శుభ్రంగా పెట్టుకుని ఆవకాయ పచ్చడి అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి.
త్రీ డేస్ తర్వాత ఈ విధంగా కలిపి ఉంచుకున్న తర్వాత ఇందులోకి మనకి సాల్ట్ సరిపోలేదనుకుంటే ఒకసారి చెక్ చేసుకుని కావాలంటే ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మిగతావి ఏమీ యాడ్ చేసుకోవడానికి కుదరదు, ఓన్లీ సాల్ట్ని మాత్రం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తగ్గిందనిపిస్తే కొంచెం సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకుని ఈ విధంగా మనం ఏ డబ్బాలోకి అయితే నిలవ పెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి పెట్టేసుకుని దానికి గాలి తగలకుండా చక్కగా ఒక క్లాత్ని కట్టేసి ఉంచుకుంటే సంవత్సరం పాటు కూడా ఈ ఆవకాయ అనేది నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా మారకుండా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చి తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా ఈ మామిడికాయ పచ్చడిని మనం డేట్స్ వచ్చినప్పుడు ముట్టుకోకుండా ఉంటే ఆవకాయ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనం అందుకని ఆ మూడు రోజులు కూడా ఈ ఆవకాయ మచ్చ పచ్చడిని టచ్ చేయకుండా ఉంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
ఈ ఆవకాయ నిల్వ ఉండాలి అంటే ఎప్పుడూ కూడా ఆవకాయలోకి ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎప్పుడు ఆవకాయ ముక్క మొత్తం మునిగేటట్టు నూనె అనేది మనం వెయ్యాలి. ఎంత ఆవకాయలోకి నూనె ఎక్కువ వేస్తే ఆవకాయ అనేది అంత నిల్వ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆ ముక్కలన్నీ కూడా ఆవకాయ ముక్కలన్నీ గొజ్జు అంతా కూడా ఆయిల్లో మునిగి పైన ఆయిల్ అనేది తేలుతూ ఉండాలి. అప్పుడే సంవత్సరం అంతా కూడా మనం ఆ కలర్ కానీ, ఆ టెక్స్చర్ కానీ, ఆ టేస్ట్ కానీ పాడవకుండా మనకి ఆవకాయ అనేది నిల్వ ఉంటుంది.